అందరికి నమస్కారం, natural ఫార్మింగ్కి స్వాగతం, Villagelife natural. So ఈరోజు అయితే క్లియర్గా ఒక వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నా. అదేంటంటే నార్మల్గా వ్యవసాయానికి, natural ఫార్మింగ్కి, ఆర్గానిక్ ఫార్మింగ్కి తేడా ఏంటిదని, సో దీనివల్ల లాభం ఏంటని. సో ఎక్కువగా మన ఛానల్లో ఇప్పుడు ఇంతకుముందుకు అయితే కెమికల్ ఫార్మింగ్ నుంచి వాటితోటి చాలా వీడియోస్ వచ్చినాయి. కానీ ఈసారి అయితే natural farming గురించి వీడియో చేద్దామని అనుకుంటున్నా. సో మెల్లమెల్లగా చాలామంది అడుగుతుర్రు, విత్తనాలు కూడా మనం పంపిస్తున్నాం కాబట్టి natural farming గురించి ఒక చిన్న బ్రీఫ్గా ఒక 10-15 నిమిషాలు మాట్లాడి మీతోటి షేర్ చేసుకుందామనే థాట్ తోటి ఈ వీడియో చేస్తున్నా. సో natural ఫార్మింగ్లో మెయిన్గా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, దాంతోపాటు అసలు ఏంది అనేది చెప్తా. First natural farming. Natural farming అంటే ఏంది? ప్యూర్గా న్యాచురల్గా చేయడం అనమాట. సో మనం వేరే ఫార్మింగ్ చూసుకుంటే కెమికల్ ఫార్మింగ్ ఎక్కువ చేసుకుంటాం. కెమికల్ ఫార్మింగ్ తీసుకున్నప్పుడు మనం మెయిన్గా ఏం చేస్తాం? సో చాలా రకాల స్ప్రే చేస్తాం. ఏమైనా తెగులు వచ్చినా, ఏమైనా చీడపీడలు వచ్చినా, ఏమైనా పురుగులు వచ్చినా చాలా రకాల కెమికల్స్, అది మొత్తం కెమికల్, ప్యూర్ కెమికల్ తీసుకొచ్చి స్ప్రే చేస్తాం కాబట్టి పురుగులు చచ్చిపోతాయి. దాని తర్వాత పంట అనేది మెల్లమెల్లగా దిగుబడికి వస్తుంది అనమాట. సో అది కెమికల్ ఫార్మింగ్ కిందకి వెళ్ళిపోతుంది. అదే natural farming విషయానికి, ఆర్గానిక్ ఫార్మింగ్ విషయానికి వస్తే ఎటువంటి కెమికల్ వాడకుండా సహజ సిద్ధంగా ఈ ప్రకృతిలో ఉండే, అవి మొత్తం మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్, ఈ ప్రకృతిలో ఉండే అన్ని రకాల వస్తువుల నుంచి వచ్చిన అన్ని రకాల ప్రొడక్ట్స్ నుంచే మనం natural farming చేస్తాం అనమాట. సో అది natural farming basically. So మెయిన్గా మనం natural farming చేయాలంటే తప్పకుండా ఇక్కడ చూడండి, దేశీ ఆవు, దాంతోపాటు దేశీ ఎద్దు. సో ఇవి మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు ఇవి రెండు ఉన్నాయి కాబట్టి natural farming అయితే కుదురుతుందన్నమాట. సో అందుకే natural farming చేయడానికి మనకు అవకాశం ఉంది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. దాంతోపాటు నేను natural farming కూడా చేస్తున్నాను. ఇక్కడ పండిస్తున్న వెరైటీ ఇది నవారా వెరైటీ. సో పాతకాలం నుంచి ఇప్పటికీ మనకు అందుబాటులో ఉన్న వెరైటీ, అది కూడా దేశీ వెరైటీ. నవారా అంటాం, నివారిణి అంటాం. సో మన అచ్చమైన తెలుగులో నివారిణి అంటాం. కాకపోతే ఇక రోజు రోజుకి ఆదరణ పెరగడం వల్ల ఇక్కడ నుంచి నార్త్ ఇండియా, అక్కడ ఇండియా మొత్తానికి పాకిపోయింది కాబట్టి నవారా పేరు మార్చుకుంది అనమాట. అసలు నివారిణి పోయి నవారా అయింది. సో చాలా రకాల ప్రాబ్లంకి ఇది సొల్యూషన్ చెప్తుంది కాబట్టి దీని పేరు నవారా నివారణి అంటారు అనమాట. సో ఇది మొత్తం ఎర్ర వెరైటీ అనమాట. సో అది పండిన తర్వాత మీకు చూపిస్తా, గింజలు మొత్తం ఎర్ర కలర్లో ఉంటాయి అనమాట. సో రెడ్ కలర్ ఉంటాయి. చాలా రకాల పోషక విలువలు, పొటాషియం, కార్బోనేట్ అండ్ కాల్షియం, ఇలా చాలా రకాల మినరల్స్ దానిలో సమృద్ధిగా పుష్కలంగా ఉంటాయి. మన బాడీకి కావాల్సిన రైస్, మనం రైస్లో తినే గ్లైసిమిక్ ఇండెక్స్, గ్లైసిమిక్ అనే ప్రోటీన్ ఏదైతే ఉందో అది ఎబో 50 ఎక్కువ ఉంటాయి చాలా వాటిలో, కానీ దీనిలో బిలో 50 అనమాట. సో 45% ఉంటుంది. సో మనం నార్మల్గా అంశాలు, వేరేవి తింటుంటాం, వాటిలలో 100, 120 అలా ఉంటాయి. చాలా చాలా డేంజర్ అవి. మన బాడీలో బ్లడ్ గ్లూకోజ్ ఇవన్నీ ఒకటేసారి అమాంతం ఎత్తి పడేస్తాయి అనమాట. సో అందుకే తొందరగా ఎనర్జీ వచ్చేస్తాయి. దాని తర్వాత బాగా కష్టపడితే అప్పుడే పోతుంది. అదే ఈ నవారా కానీ, బహురూపి కానీ, సిద్ధలూరు సన్నాలు కానీ, కుజీ పటాలి కానీ, ఇలా 360 రకాలకు ఎక్కువ ఉన్నాయన్నమాట. సో దేశీ వెరైటీ విత్తనాలు. సో అవి మెల్లగా మనకు ఎనర్జీ అందిస్తాయి. దాని తర్వాత మనకు బేస్ సెట్ చేస్తాయి అనమాట. ఎక్కువ కాలం మనం పనిచేసినా, ఎంత ఎక్కువ గంటలు మనం పనిచేసినా మనకు ఇన్స్టెంట్గా పవర్ వస్తూనే ఉంటుంది. కానీ తొందరగా మనం డల్ అవ్వం, మన ఎనర్జీ తగ్గిపోదు అనమాట. సో అది మెయిన్. నార్మల్గా natural farming food తినడం వల్ల మెయిన్గా మనం లాభాలు మనం ఒకసారి గమనిస్తే మనం నార్మల్ కంటే ఎక్కువ యాక్టివ్గా ఉంటాం. దాంతోపాటు మన బాడీకి కావాల్సిన ఎనర్జీ నార్మల్ ఫుడ్ తింటే 1 or 2 అవర్స్లో మనం తిన్న ఫుడ్ నుంచి రిలీజ్ అయిన ఎనర్జీ తొందరగా మనం ఏదైనా గట్టి పని చేస్తే ఎనర్జీ అయిపోతుంది. దాని తర్వాత మొత్తం డల్ అయిపోతాం. మళ్ళీ ఫుడ్ ఇంటేక్ కోసం మన బ్రెయిన్ మళ్ళీ ఎదురు చూస్తూనే ఉంటుంది అనమాట. అదే న్యాచురల్గా పండించిన ఫుడ్, వరి రైస్ అయినా కావచ్చు, whatever it may be, pulse అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, అవి వాటిలో పూర్తిగా న్యాచురల్గా పండించినవి, ఎటువంటి కెమికల్ డైరెక్ట్గా దానికి కాదు కాబట్టి, అటాక్ కాదు కాబట్టి, ప్యూర్గా ప్రకృతి నుంచి ప్రకృతి సిద్ధంగా వస్తుంది కాబట్టి దానిలో ఉన్న పవర్ మనకి ఎక్కువ కాలం బతికేటట్లు, తక్కువగా రోగాలు, చాలా తక్కువ రోగాలు. నార్మల్గా మనం రిఫైన్డ్ ఆయిల్స్ ఎక్కువ తింటుంటాం అనమాట. సో రిఫైన్డ్ ఆయిల్ కాకుండా న్యాచురల్గా మనం ఆయిల్ని తీసే విధానం, పండించిన తర్వాత అంటే న్యాచురల్ పద్ధతిలో పండించిన ఆయిల్ తీసే విధానం, ఎద్దు గానుగలు అవన్నీ రెడీగా ఉంటాయి మనకి. సో వాటి ద్వారా తీసిన ఆయిల్, వాటిలో ఎటువంటి ఎక్సిపియంట్, దానికి ప్రొటెక్టెంట్స్ అండ్ ఎమల్సిఫైర్స్ ఏవి వాడకుండా అవి పూర్తిగా నార్మల్గా ఉంటాయి అన్నమాట. ఎటువంటి వేరే కల్తీ ఏవి కలవవు కాబట్టి నార్మల్గా 3 years వరకు అవి ఇట్లనే స్టోర్ ఉంటాయి. ఇవి ఎక్కువ సంవత్సరం ఉండొచ్చు, కాకపోతే మన బాడీకి కావాల్సిన మన హార్ట్ రేట్ పెంచేయడం, దాంతోపాటు మన పల్స్ రేట్ని పెంచడం, మన బీపీ బ్లడ్ ప్రెషర్ లెవెల్ని పెంచేయడం, అలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. దానిలో కొలెస్ట్రాల్ తీసేయడం, కలపడం, ఇంకా చాలా చాలా రకాలు ఉంటాయి. కానీ న్యాచురల్గా పండించి దాన్ని ఎద్దు గనకతోటి ప్రెస్ చేసి వుడ్ ప్రెస్డ్ ఆయిల్ మనం తీసుకున్న ఆయిల్కి చాలా తేడా ఉంటుంది. ఒకసారి గమనించండి, ఎక్కడైనా మీకు దగ్గరలో ఉంటే తప్పకుండా ఇది తీసుకొని తినండి. ఒక నెల రోజుల తర్వాత మీకు కనిపిస్తుంది దానికి దానికి డిఫరెన్స్ ఏందో. సో ఇంకేంటంటే natural farming చేయడానికి ఈ దేశీ ఆవులు, దేశీ ఎద్దు అవసరం అని చెప్పాను. సో ఎందుకో ఒకసారి క్లియర్గా చెప్తా చూడండి. ఇక్కడ చూడండి, ఇది దేశీ ఆవు పేడ. సో మన దేశీ ఆవు పేడ, నార్మల్గా దేశీ ఆవు పేడ కాకుండా దేశీ ఆవు లేని వాళ్ళు ఏం చేస్తారు, హోలెస్టిన్ ఆయిల్ ఆవులు కానీ లేకుంటే జెర్సీ ఆవులు కానీ ఆ ఆవులని వాడుతుంటారు అనమాట. సో ఆ ఆవులు వాడటం వల్ల ఏముంటుంది, దానిలో మెయిన్గా ఉండే కంటెంట్ ఉండవు అనమాట. సో మన దేశీ ఆవుకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే మన ఎద్దుకు దాంతోపాటు మన ఆవుకు చూడండి, వాటికి మూపురం ఉంటుంది అనమాట. సో మూపురమే ఎద్దుకి అందం, ఆవుకి అందం, మనకు బలం అనమాట. సో మూపురం ఉన్న ఆవు ఏదైతే ఉందో ఆ ఆవుకి పొద్దుగల టైంలో అంటే సన్ రైజ్ అయిన తర్వాత ఎప్పుడైతే సూర్యకిరణాలు దాని మూపురం మీద పడతాయో ఆ ఆవు దాని యొక్క పాలు ఉంటాయి కదా, సో పాలకి సంబంధించిన ఒక నాడి ఉంటుంది. ఆ మూపురం దగ్గర ఒక నాడి ఉంటుంది, దాని పేరు సూర్యకేతు నాడి అని అంటారు. సో ఆ నాడి యొక్క విశిష్టత ఏంటంటే, ఆ నాడి యొక్క విశిష్టత ఏంటంటే, దాని ఇంపార్టెన్స్ ఏంటంటే, దాని మీద ఎప్పుడైతే సన్లైట్ దాని యొక్క కిరణాలు పాస్ అవుతాయో అది దాని యొక్క ఆవు యొక్క పొదుగు దానికి కనెక్ట్ అయి ఉంటుంది అనమాట. సో పాలు ఉత్పత్తి చేస్తాయి కదా, సో మిల్క్ జనరేటింగ్ గ్లాండ్స్ ఉంటాయి, దాని మీద పనిచేస్తాయి అనమాట. సో ఎటువంటి ఏమంటారు వాటిని, డిస్ఇన్ఫెక్టెంట్స్ లేకుండా అనమాట. సో ఎటువంటి ఇన్ఫెక్షన్ లేని ప్యూర్ అండ్ న్యాచురల్గా దొరికే పాలైతే ఆవు దగ్గర ఉంటాయి అనమాట. సో దానిలో IgA type. So మనం లాక్టేటింగ్ మదర్ దగ్గర మాత్రమే అలాంటి పాలు ఉంటుంది. సో అలాంటి పాలే A2 milk, ఇంకా చాలా చాలా రకాల పేర్లు ఉంటాయి కదా. సో అలాంటి ప్యూర్ మిల్క్ దొరికేది మన ఆవు దగ్గర నుంచి, దేశీ ఆవు, చిలక ఆవు అంటాం మనం నార్మల్గా, ఆ ఆవుల దగ్గర నుంచి ఉంటాయి. కొన్ని వందల వేల రకాల ఆవులు ఉంటాయి మన దేశీ ఆవులు. కానీ అవి తీసేసి అవి తక్కువ పాలు ఇస్తున్నాయని మనం నమ్మి, సో మనం ఇప్పుడు బయట నుంచి హోలెస్టిన్ ఆయిల్గా ఆవులు కానీ దాంతోపాటు జెర్సీ ఆవులు కానీ తీసుకొచ్చి లక్షలు లక్షలు పెడుతున్నాం. తక్కువ కాదు, 2 లక్షలు 2.5 లక్షలు కూడా పెట్టేటోళ్ళు ఉంటారు. 10 లీటర్లు 20 లీటర్లు ఇస్తుంట పొద్దున సాయంత్రం అంటారు. అది పాలిచ్చే జంతువులే అని అనిపిస్తాయి కానీ ఆవులు అనిపించుకోవు. ఒకసారి మీరు గమనించండి, ఆ ఆవు కరెక్ట్గా 1-2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మాత్రమే మంచిగా పాలిచ్చి దాని తర్వాత ఎంత తొందరగా చనిపోతుందో మనం అసలు ఊహించలేము. అంత తొందరగా చనిపోతాయి. ఇంత మన పాలకు మాత్రమే అది పాలిచ్చే జంతువు లేకనే చూస్తాం కానీ నిజమైన ఆవు లేక చూడం. దేశీ ఆవు 6 నుంచి 8 కాదు 10 సార్లు కూడా ఈనుతుంది అనమాట. ఈనిన ప్రతిసారి కూడా దాని బిడ్డను అది కాపాడుకుంటుంది. దాని పాలే శ్రేష్టం. అదే తాగిన తర్వాత మనకు ఎంతో కొంత మిగిలేదే మనకు గీ తయారు చేసుకున్నాం. గీ బిలోనో గీ, ఆ గీ, ఈ గని ఇప్పుడు చాలా వస్తున్నాయి. చాలా రకాల ఆవుల గురించి కూడా ఇప్పుడు గీ వస్తుంది. కాకపోతే నార్మల్గా దేశీ ఆవు గీలో ఉన్న పరిమళం, ఆ అరోమా వేరే ఏ ఆవు గీలో మాత్రం దొరకదు. సో ఒక్కసారి ట్రై చేయండి. నార్మల్గా మీరు మార్కెట్లలో, సూపర్ మార్కెట్లలో అక్కడక్కడ ట్రై చేసి చూడండి ఏ విధంగా ఆ గీకి న్యాచురల్గా ఆవు దగ్గర నుంచి తీసిన వెన్న నుంచి తీసిన గీకి తేడా చూడండి, ఎంత డిఫరెంట్ ఉంటుంది, ఎంత అరోమా చేంజ్ ఉంటుంది, ఎంత టేస్టీ ఉంటుందో, చాలా ప్యూర్గా ఉంటుంది. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఈ పేడ గురించి అయితే చూపించిన, ఈ పేడ మొత్తం డీకంపోజ్ అయ్యి, ఏదైనా డీకంపోజ్ అయితే పక్క దాని నుంచి స్మెల్ వస్తుంది, కానీ పశువుల పేడ నుంచి మాత్రం ఎప్పుడు స్మెల్ రాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అది కూడా దేశీ ఆవు పేడ నుంచి ఎప్పుడు అస్సలు మనకి ఎక్కడ కనిపించదు అనమాట. సో పూర్తిగా ప్యూర్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది, ఎటువంటి స్మెల్ రాదనమాట. సో అదే దాని ఇంపార్టెన్స్. ఎందుకంటే ఈ డీకంపోజ్ అనేది మొత్తం ఆవు కడుపులో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక రకమైన బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియానే మొత్తం దీన్ని డీకంపోజ్ చేస్తుంది అనమాట. డీకంపోజ్ చేసిన తర్వాత వితిన్ 40 డేస్లో మొత్తం డీకంపోజ్ చేసి దాని నుంచి పూర్తిగా ఏదైతే శ్రేయస్కరమో ఆ ఎరువు అయితే ఏర్పాటు చేస్తుంది అనమాట. సో అందుకే దేశీ ఆవులో చాలా బలం ఉంటుంది. మనం ఒక పంటకి వేస్తే 2-3 పంటలకు కూడా బలమైన పంట దిగుబడి వచ్చే విధంగా దేశీ ఆవు పేడ పనిచేస్తుంది అనమాట. దాంతోపాటు ఈ దేశీ ఆవు పేడని నార్మల్గా మనం ఆవులను మేపడానికి చూస్తే చాలామంది పల్లె ప్రాంతాల్లో అక్కడక్కడ తీసుకెళ్తుంటారు, వేరే వేరే దగ్గర బీడ్లలో అక్కడక్కడ కట్టేస్తుంటారు. ఆవు పేడ వేసిన ఒక 2-3 రోజుల తర్వాత కానీ అది ఎండిన పీడక కింద మనం కొన్ని రోజుల తర్వాత చూస్తే దాని కింద కొన్ని బొరియలు కనిపిస్తాయి, కొన్ని రంధ్రాలు కనిపిస్తాయి. మొత్తం దాన్ని కవర్ చేసి చెదలుంటాయి. ఎందుకుంటాయి? సో దానిలో ఉన్న ఆకర్షణ అనమాట. సో దేశీ ఆవు పేడలో ఉన్న ఆకర్షణ ఆ విధంగా ఉంటుంది అనమాట. ఆ ఆవు పేడని మనం ఎక్కడైనా పడేస్తే దాదాపుగా 16 అడుగుల లోతు, అర్థం చేసుకోండి, 16 అడుగుల లోతులో ఉన్న వానపాములు, దానికి ఎంత టెంపరేచర్, 32 నుంచి 34 డిగ్రీస్ టెంపరేచర్, అంత తక్కువ టెంపరేచర్లో లోపల నుంచి ఎంత లోతున్నా ఉన్నా నైట్ టైంలో అది పైకి వచ్చి దానికి కావాల్సిన శోషణ అన్ని రకాల పోషక విలువలు కలిగిన పేడని పైకి వచ్చేస్తుంది అనమాట. సో అంత అట్రాక్షన్ ఉంటుంది దేశీ ఆవు పేడలో, అంత అట్రాక్షన్ ఉంటుంది. ఎక్కడో 15-16 అడుగుల లోతులో ఉన్న వానపాములు పైకి వస్తాయంటే అర్థం చేసుకోండి. ఎర్త్ వామ్స్ అంత తొందరగా ఇంత ఫాస్ట్గా వస్తాయి. అవి వచ్చేటప్పుడు కూడా డబ్ల్యూ షేప్లో, ఈ విధంగా డబ్ల్యూ షేప్లో పైకి వస్తాయి. పైకి వచ్చిన తర్వాత పైకి వస్తూ వస్తూ అవి బొరియలు చేసుకుంటూ వస్తాయి అన్నమాట. బొరియలు చేసుకుంటూ రావడం కూడా దాని బాడీ నుంచి ఒక రకమైన ఒక ఎంజైమ్ రిలీజ్ అవుతుంది. ఆ ఎంజైమ్ ఎప్పుడైతే అది బయటకు వస్తుందో ఆ గోడలకి, అంటే ఆ రంధ్రం చేసుకుంటుంటుంది ఆ టనల్, ఆ టనల్కి చుట్టూతా అంటుకొని పైకి వస్తుంది అనమాట. పైకి వచ్చినప్పుడు కూడా ఆ బొరియా మళ్ళీ పోయేంత వరకు కూడా అది ఎంత వర్షం కొట్టినా కూడా అది మొత్తం కరిగిపోదు, వాటర్ డ్రాప్స్ పోయినా కూడా డ్యామేజ్ కాదనమాట. ఆ విధంగా మనకు తెలియకుండా భూగర్భ జలాన్ని, గ్రౌండ్ వాటర్ని ఇంక్రీజ్ చేస్తాయి అనమాట వానపాములు. సో వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడం, వాటిని పెంచుకోవడం ఎంత ఇంపార్టెంటో అర్థమవుతుందా? సో అవన్నీ చేసేది, అవన్నీ ఇంక్రీజ్ అయ్యేది ఈ దేశీ ఆవు పేడ నుంచి అనమాట. అంతేగాని వేరే ఆవు పశు వేరే పేడల వల్ల అసలు కాదు. సో ఒకసారి దీని గురించి ఆలోచన చేయండి, తెలుసుకోండి. చాలా మంచి సైన్స్ ఉంది ఇక్కడ, మనకు తెలియకుండా వానపాములు 10 నుంచి 16 అడుగుల లోతు నుంచి ఆటోమేటిక్గా వస్తున్నాయంటే అంత ఇంపార్టెన్స్ ఉంటుంది మన దేశీ ఆవుకి, దాంతోపాటు దేశీ ఆవు నుంచి వచ్చే గోమయానికి. సో అంత ఇంపార్టెన్స్ వస్తుంది కాబట్టి, అంత ఉంటుంది కాబట్టి మనకు మంచి పంటలు పండించడానికి అన్ని రకాల సమతూలమైన ఎరువు ఏదైతే ఉందంటే అది దేశీయ ఆవు పేడ మాత్రమే. అందుకే దేశీయ ఆవుల్ని కొనండి. దేశీయ ఆవు నుంచి వచ్చిన పాలలో చాలా రకాల మినరల్స్, కాల్షియం, పొటాషియం, ఇలా మనకు బాడీకి కావాల్సిన ఏవైతే బయట నుంచి కావాల్సిన ఆహార పదార్థాలు కానీ అవి మినరల్స్ కానీ ఏవైతే ఉన్నాయో మొత్తం పుష్టిగా దొరికేది మాత్రం ఆవు యొక్క పాల నుంచే. మనం సిటీలో కానీ అక్కడక్కడ చూస్తుంటాం, 50 కానీ 60 కానీ 70 కానీ 80 రూపాయలు కానీ ఇట్లా పెట్టి కూడా కొంటుంటారు. కానీ మన పల్లె ప్రాంతాల్లో 30-40 రూపాయలు కూడా పాలు దొరికే అవకాశాలు చాలా దగ్గర ఉన్నాయి. ఎటువంటి నీళ్లు కలపని నీళ్ళు కూడా పాలు కూడా ఉంటాయి. సో అట్లుంటుంది విలేజ్లలో దేశీయ ఆవుకి, దాంతోపాటు విలేజర్స్కి అందరికీ అంటే పంట పండించే రైతులకు కూడా చాలా బాండింగ్ ఉంటుంది అనమాట. సో మా ఆవు నార్మల్గా తిరుగుతుంటే దాంతోపాటు అరక కూడా నడుస్తుంది అనమాట. సో ఇది మా దేశీ ఆవు, దేశీ ఎద్దు. సో చాలా బలమైనది. అరక ఆవు మీద ఏదో ఉన్నదే ఉంటుంది, కానీ మా మొత్తం మా ఎద్దే గుంజుతుంది అనమాట. సో అన్నిటికీ పనిచేస్తాయి ఇవి. సో అందుకే అవి పండించిన వరి యొక్క గడ్డి ఏదైతే ఉందో వాటికే ఇస్తాం అనమాట. సో దాంతోపాటు అన్నీ ఇక్కడనే తింటాయి, నార్మల్గా ఉంటాయి. ఎటువంటి రోగాలు అయితే మ్యాక్సిమం రాలే ఇప్పటికీ మేము చూసినంత వరకు, చాలా తక్కువ. మహా అయితే వాటికి పిడుగులు పడతాయి. వాటికి 1-2 రోజులు ఇట్లనే వాటర్తో గట్టి స్నానం చేసి అవే పోతాయి. లేకుంటే కొన్ని రకాల కషాయాలు చేసేసి స్ప్రే చేసేస్తే అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా ఉంటుంది వాటితోటి. అండ్ natural farming నుంచి ఇప్పుడు ఎక్కువ ఎందుకు రీచ్ అవుతుందంటే, సో చాలా కాలం నుంచి తెలీదు ఈ దీని గురించి. సో natural farming నుంచి వచ్చే అన్ని రకాల ఫుడ్, దాని యొక్క మినరల్స్ కానీ అవి కానీ ప్రోటీన్స్ కానీ మన బాడీకి కావాల్సినవి ఏవైతే ఉన్నాయో సమృద్ధిగా దొరుకుతాయి అన్నమాట. అదే వేరే వాటిలో అయితే దొరకవు. నార్మల్గా మనం ఇంట్లో పండించే ఇక్కడ మన natural ఫార్మింగ్లో పండించిన ఫుడ్లలో ఉండే క్వాలిటీ వేరే వాటిలో ఉండవు. ఇవి స్టోర్ అయి ఉన్నంత రోజులు అవి ఉండవు. వీటిలో ఉన్నన్ని పోషక విలువలు వాటిలలో ఉండవు. ఇంకేంటంటే ఇప్పుడు నార్మల్గా నేను పండించిన వరి ఇది 20 రోజుల 23 రోజుల వరి. సో ఇది నవారా వెరైటీ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడే మొత్తం పంట మొత్తం కప్పేస్తుంది అనమాట. సో నిన్న మొన్న నేను స్ప్రే చేసిన, అది దాని యొక్క మగ్గి పురుగు వస్తే దానికి స్ప్రే చేసిన, అదేంటిది కేవలం మట్టి అనమాట. మట్టి కూడా అన్ని రకాల పురుగులను చంపేయడానికి కూడా యూస్ఫుల్ ఉంటాయి. దాంతోపాటు వేప నూనె మనకు డైరెక్ట్గా మనకు పంట పొలాల సైడ్ కానీ మన పొలాల్లో అక్కడక్కడ ఉండే చెట్ల నుంచి రాలిన గింజలు, సో ఆ గింజలు తీసుకొచ్చి వాటిని దంచుకొని కానీ లేకుంటే మనకు మార్కెట్లలో నార్మల్గా న్యాచురల్గా తీసుకొచ్చినవి కూడా మనకు దొరుకుతాయి. అవి తీసుకొని స్ప్రే చేసే చాలా రకాల పురుగులకు కూడా దివ్యాస్త్రంగా పనిచేస్తాయి. వాటిని చంపేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట, నివారించుకోవచ్చు. సో ఆ విధంగా అన్ని రకాల మనకు లాభాలు ఉంటాయి. దాంతోపాటు న్యాచురల్గా పండించినవి, న్యాచురల్గా చేసినవి, మొత్తం పూర్తిగా న్యాచురాలిటీ నుంచి వచ్చిన వాటిలలో మనకు no BP, no sugars, no heart attack, no ageing and తొందరగా కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఇవి కీళ్ళ నొప్పులు ఇవేవి రాకుండా ఆర్థరైటిస్ కానీ చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఓవర్కమ్ అవుతాయి అన్నమాట. సో దానికి మెయిన్గా మనం పాటించాల్సింది, మెయిన్గా మనం తినాల్సింది, మనకు మొత్తం ఆరోగ్యాన్ని సమూలంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే న్యాచురల్గా పండించిన ఫుడ్ తినడం ఇంపార్టెంట్ అనమాట. సో నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా చెప్పండి. ఏమైనా దీనిలో ఇంకా ఏమైనా ఉంటే, మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే ఆ నాలెడ్జ్ కూడా షేర్ చేయండి. అండ్ నేను ఏమైనా తప్పుగా మాట్లాడితే తప్పకుండా ఆ తప్పుని చెప్పండి, దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయండి. సో natural farming నుంచి నాకు తెలిసిన విషయాలు ఇవి. దాంతోపాటు నేను చేస్తున్న natural ఫార్మింగ్లో ఉన్న ఇంతకుముందు పండించిన బహురూపి ఉంది నా దగ్గర. ఇప్పుడు నవారా, గోదావరి ఇసుకలు, దాంతోపాటు మళ్ళీ బహురూపి వేసిన ఈ 3-4 వెరైటీలు, దాంతోపాటు మణిపూర్ బ్లాక్, ఇవి 5 వెరైటీస్ అయితే నా దగ్గర ఉన్నాయి. దాంతోపాటు దేశీ వెరైటీ నాటు చిక్కుడు ఉంది, దేశీ వెరైటీ ఎర్ర బెండకాయలు, గుత్తి వంకాయలు, పిండి కూర, ఇంకా దేశీ వెరైటీ అండ్ natural పద్ధతిలో పండించిన వేరుశెనగ, ఇవన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఇంకొన్ని కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి. నేను చేయడమే కాదు, నాతో పాటు మీరు కూడా చేయాలని మీ నుంచి నేను సెలెక్ట్ చేసుకున్న ఒక 20 మంది, అంటే నేను చెప్పిన జస్ట్ నా దగ్గర విత్తనాలు ఉన్నాయి, మీకు కావాలంటే కామెంట్ చేసి చూసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో వాళ్ళకు కూడా 20 మందికి ఆ విత్తనాలు ప్యాకింగ్ అనేది కంప్లీట్ అయినాయి. ఇంకో 10 రోజుల్లోపు మీ ఇంటి దగ్గర ఆ విత్తనాలు అయితే షేర్ చేస్తున్నా వస్తున్నాయి. సో తప్పకుండా ఈ ఛానల్ని ఆదరించండి. దీనిలో ఉన్న కంటెంట్ అయితే మీకు ఇష్టమైతే తప్పకుండా షేర్ చేయండి. దీనిలో కంటెంట్గా అనిపిస్తే సో మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా తెలియజేయండి. So thanks for watching this video. జై జవాన్, జై కిసాన్.